ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కన్యా రాశి వారి పూర్తి జాతకం బయటపడింది. దీని నుంచి మీరు తప్పించుకోలేరు. చూడకపోతే మీరే నష్టపోతారు. మరి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కన్యా రాశి వారి యొక్క పూర్తి జాతకం ఎలా ఉండబోతుంది, వారికి ఏ విషయాలు చూపించుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి, ఇవన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ప్రస్తుతం నడుస్తున్న రోజులో కన్యా రాశి వారికి శని ఆరవ స్థానంలో కుంభరాశిలో, రాహువు సప్తమ స్థానమైన మీనరాశిలో, కేతువు జన్మస్థానమైన కన్యా రాశిలో సంచరిస్తూ ఉండడంతో పాటు భాగ్యస్థానమైన వృషభ రాశిలో గురు సంచరించడం జరుగుతుంది. గురుస్థానం బలంగా ఉందంటే కన్యా రాశి వారి కంటే ఏ రాశి వారికైనా గురుస్థానం బలంగా ఉందంటే ఖచ్చితంగా వారికి పనికి సంబంధించిన విషయాలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్తారు. కన్యా రాశి వారికి గురుడి సంచారం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. ఫిబ్రవరి నాలుగు నుండి అనేక రకాలుగా చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఈ సమయంలో కొత్త పనులు ప్రారంభించడం వల్ల ఊహించని విజయాలను సాధించే అవకాశాలు ఉన్నాయి. అలాగే నిలిచిపోయిన పనులు కూడా పూర్తవుతాయి. ఆర్థిక పరంగా ఎంతో శుభప్రదంగా ఉంటుంది. అలాగే ఉద్యోగాలు చేస్తున్న వారికి సులభంగా పదోన్నతులు లభించే ఛాన్సులు ఉన్నాయి. ఉద్యోగులు కొన్ని శుభవార్తలు వింటారు. మీరు చేసే పనుల పురోగతి లభిస్తుంది. మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. కుటుంబ జీవితంలో సమస్యలు కూడా తొలగిపోతాయి. అలాగే ఆర్థిక సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. ముఖ్యంగా ఉన్నత విద్యా రంగానికి సంబంధించిన వ్యక్తులకి విశేష ప్రయోజనాలు కలుగుతాయని జ్యోతిష్యులు చెప్తున్నారు. అలాగే వ్యాపారాలు చేసేవారికి సులభంగా విజయాలు కలుగుతాయి. ఆరోగ్యపరంగా కూడా సమస్యలు రాకుండా ఉంటాయి. మీరు వేసుకున్న ప్రణాళికలు విజయవంతం అవుతాయి. కొందరికి ఆకస్మిక ఆర్థిక లాభాలు కూడా ఉండవచ్చు. ఈ సమయంలో మీరు జీవితంలోని ప్రతి రంగంలో విజయం, ఆనందాన్ని పొందుతారు. ఈ యొక్క కన్యరాశి వారికి మనం చూసుకున్నట్లయితే కనుక పూర్తి జాతకం ప్రకారం ఎంతో చక్కగా వారి యొక్క లైఫ్ అనేది ముందుకు రావడం జరుగుతుంది. అలాగే వారి జీవితం ముందుకు వెళ్ళడానికి కావలసిన పరిస్థితులు అయితే వీళ్ళకి అనుకూలించకపోయిన వాటిని జాగ్రత్తగా ఆక్రమించుకుంటూ ముందుకు వెళ్తారని వీళ్ళు చేసే అటువంటి పని అని చెప్పుకోవచ్చు. కన్యా రాశి విషయంలో బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మీకు జరగబోయే భవిష్యత్తు తెలిసిపోయింది. మరి ఏం జరగబోతుందనేది తెలిసే మాత్రం మీరు షాక్ అయిపోతారు. మిమ్మల్ని మీరు నమ్మలేరు. జీవితంలో కన్యా రాశి వారికి ఎలాంటి ఊహించని పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి ఈరోజు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్తే ప్రస్తుత కాలం మన ప్రకారం భవిష్యత్తు అనేది ఎలా జరుగుతుందనే విషయాలు అంచనా వేస్తారు. ప్రతి ముప్పై సంవత్సరాలకు ఒక్కసారి సమాజంలో, ప్రకృతిలో, మనిషి జీవన విధానంలో, జీవన శైలిలో మార్పులు చోటు చేసుకుంటాయి. ఈ మార్పులపైన మనిషి జీవనం కూడా ఆధారపడి ఉంటుంది. ఇలా ఎందుకు జరుగుతుంది అంటే శని భగవానుడు అన్ని గ్రహాలకెల్లా అత్యంత ముఖ్యమైన న్యాయపైన న్యాయమైన గ్రహణం గనక శని భగవానుడి ప్రతి ముప్పై సంవత్సరాలకు ఒకసారి తిరోగమనం అనేది జరుగుతుంది.
అలా ద్వాదశ రాశుల వారిపై ఎంత ప్రభావం ఉంటుంది. అది సానుకూలమైన సరే, ప్రతికూలమైన సరే, ఏదైనా సరే ఆ గ్రహాల తిరుగమనం కారణంగానే జరుగుతుంది. ఈ రాశుల్లో ముఖ్యంగా కన్యా రాశి వారికి ఊహించినటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ఇందులో ఎలాంటి సందేహం లేదు కనుక ఆ పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ఇప్పుడు చూద్దాం. రాశి చక్రంలో కన్యా రాశి ఆరవది. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ రాశి స్త్రీలు స్త్రీ రాశి అని, శుభరాశి అని, సమరాశి అని వ్యవహరిస్తుంటారు. కన్యా రాశిలో జన్మించిన వారు స్వయంగా అటు టాలెంట్ కలిగి ఉండటం వల్ల కాకుండా ఇతరుల ప్రతిభను గుర్తిస్తారు. ఏ పనికి ఎవరు సమర్థులనే విషయానికి బాగా తెలుసు. ఈ విషయాన్ని కూడా ఎంత చక్కగా అంచనా వేసింది ఈ స్టార్. బంధు ప్రీతి అధికంగా ఉంటుంది. ముఖ్యంగా ఇష్టమైన సబ్జెక్టులో నాలుగు ఎక్కువగా ఉంటుంది. మంచి మెమరీ కలిగి పవర్ కలిగి ఉంటారు. సమస్యను సృష్టించే పరిష్కరించే స్నేహిత వర్గం వీరికి ఉంటుంది. ఇతరులు నేను ప్రవర్తన చేసి చక్కగా గుర్తించిన నేను దాన్ని రుజువు చేసే ప్రయత్నం చేయలేదు. రచయిత ఇంకెక్కువగా సాధిస్తారు. ప్రత్యేక రంగంలో రాణించగలుగుతారు. అకౌంట్, ఆర్థిక లెక్కలకు సంబంధించిన వృత్తి ఉద్యోగాలలో నైపుణ్యం కలిగి ఉంటారు. ప్రభుత్వ, ప్రైవేట్ రంగాలలో సంబంధించిన స్కీలను చక్కగా వినియోగించినటువంటి ప్రభుత్వం రంగంలో ఉన్న వారు ఇబ్బందులకు గురి చేస్తారు. ఆర్థిక పరమైన వ్యవహారాలు చక్కని నేర్పు ఉంటుంది. దాన్ని చక్కగా వినియోగించుకోగలిగిన నేర్పనితనం కూడా మీ సొంతం. మధ్యవర్తిత్వ సంతకాల్లో ఇతరులకి హామీ ఉండటం లాంటి వీరికి నష్టాన్ని కలిగిస్తాయి. ఇతరులను త్వరగా నమ్మకపోయినా ఇతరులను తొందరగా నమ్మి మోసపోతారు. ఇక ఆధ్యాత్మిక గురువులకు సంబంధించిన వ్యవహారాలు మీరు చేస్తాయి. అంతర్గత రాజకీయాలు ఇబ్బందులకు గురి చేస్తాయి. రాజకీయ రంగంలో పురోగతి సాధించిన తర్వాత వీరిని బయటకు పంపే ప్రయత్నాలు కూడా జరుగుతాయి. ఇది మీరు జీవితంలోని జీర్ణించుకోలేని విషయంగా మారుతుంది. ఇక వివాహ జీవితంలో ఒడిదొడుకులు ఉన్నా సరే స్వయంకృత అపరాధం జరగవచ్చు. కొన్ని సమస్యలు ఉంటే ఎదుర్కొంటావు. మధ్య వయసు నుంచి విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఆపదలో ఉన్న స్త్రీలను ఆదుకొని వీళ్ళు ఇబ్బందులకు గురి అవుతారు. వీరి ఆశయాలకు అనుకూలంగా నడిచే ఒక అభిమాన వర్గం ఏర్పాటు చేసుకోవాలి. ఆ వ్యాపారం దక్షత కలిగితే ఎలా ఉంటారు, వ్యాపారాన్ని ఎలా విస్తరిస్తారు, నష్టాల్లో ఉన్న సంస్థలను అభివృద్ధి చేయగలిగినటువంటి మంచి నాలెడ్జ్ వీరి దగ్గర ఉంటుంది. హాస్యం అంచనాలకు సంబంధించిన ఏ పనైనా సరే చివరికి వరకు కూడా కొనసాగించవలసి ఉంటుంది. పనులు చక్కబిద్దడంలో కొద్దిపాటి నిర్లక్ష్యం చూపించిన ఖచ్చితంగా నష్టపోయే అవకాశం ఎక్కువగానే ఉంటుంది. పెద్దలు ఇచ్చిన ఆస్తుల విషయంలో వివాదాలు తలెత్తవచ్చు. ఆస్తులు అన్యాక్రాంతం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. గృహం నుంచి మీకు నచ్చిన విధానంగా నచ్చిన విధంగా తీర్చిదిద్దుకుంటారు. ఇక ఉత్తర దక్షిణ దిక్కులకు వీరికి లాభిస్తాయి. కుజ దశలో రవాణా వ్యాపారం కలిసి వస్తుంది. విష్ణు ఆరాధన, గణపతి ఆరాధన వలన సమస్యలను అధిగమించవచ్చు. కన్యారాశి వారికి ఈ సమయంలో మంచి ఫలితాలున్నాయి. కెరియర్ పరంగా, ఆరోగ్యం పరంగా మీకు సగటు సమయంగా గోచరిస్తుంది. కుటుంబాల వారీగా మంచి సమయం చూపిస్తుంది. కెరియర్ పరంగా మీకు పరిహారం, అదనపు బాధ్యతలు ఎక్కువ అవుతాయి. మీకు కఠినమైన సమయంగా కూడా కనిపిస్తుంది.
కొన్నిసార్లు ఈ ప ఒత్తిడి, అలసట అనేది ఎంతో అనిపించవచ్చు. మరికొన్నిసార్లు సంచలనంగా మారవచ్చు. మిమ్మల్ని మీరు ఎవరు అర్థం చేసుకోవడం లేదని, మీ మాట ఎవరు వినడం లేదని భావన మీకు ఎక్కువగా కలుగుతుంది. ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నించేవారు, కొత్త ఉద్యోగం కోసం వెతుకుతున్న వారు ఆశించిన ఫలితాలు పొందడానికి కష్టపడాలి. కెరియర్కి సంబంధించిన తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి, ఎందుకంటే మీ ఉద్యోగాన్ని కోల్పోవడానికి దారితీస్తుంది. ఆర్థికంగా మీకు సగటు సమయంగా కనిపిస్తుంది, ఎందుకంటే ఎక్కువ ఖర్చులు ఉంటాయి. దాన్ని మీరు కంట్రోల్ చేసుకోలేరు. ఆరోగ్యం, కుటుంబం కోసం మీ యొక్క డబ్బు ఖర్చు పెట్టవలసి ఉంటుంది. మీరు లగ్జరీ వస్తువుల కోసం కొంత డబ్బును ఖర్చు చేయవచ్చును. పెట్టుబడులకి అనుకూలమైనటువంటి టైం కాదు. కుటుంబ జీవితం అనేది ఆదర్శప్రాయంగా ఉంటుంది. జీవిత భాగస్వామి, మీ ఇతర కుటుంబ సభ్యుల నుంచి మంచి మద్దతు లభిస్తుంది. ఇది సమయం అధిగమించడానికి కొంచెం ధైర్యం కూడా ఇస్తుంది. మీరు కుటుంబ ఫంక్షన్ లేదా శుభకార్యాన్ని కూడా హాజరవుతారు. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఎవరేజ్గా ఉంటుంది. మీరు కళ్ళు, చర్మం సంబంధిత ఆరోగ్య సమస్యలతో బాధపడతారు. ఈ ఆరోగ్య సమస్యలను అధిగమించడానికి ముఖ్యంగా మీ కళ్ళకు తరచుగా విశ్రాంతి ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. సరైన ఆహారం తీసుకోండి. వెన్నునొప్పి, కనునొప్పి రాకుండా జాగ్రత్తగా పడండి, ఎందుకంటే ఈ రెండు మీకు వచ్చాయంటే మాత్రం దీర్ఘకాలికం వెంటాడుతాయి. ఈ సమయం వ్యాపారస్తులకు వ్యాపారస్తులకు సమయంగా ఉంటుంది. మీ ఆదాయంలో దీర్ఘకాల వృత్తి వ్యాపారంలోనే ఎక్కువగా లాభాలు వస్తాయి. కొత్త వ్యాపారం భాగస్వామి పెంచి ప్రారంభించడానికి మంచి టైం కాదు. తర్వాత నుంచి ఆర్థిక సమస్యలు తగ్గుముఖం పడతాయి. విద్యార్థులకు చదువుపై ఏకాగ్రత, ఆసక్తి తక్కువగా ఉంటాయి. సూర్యుడు ఆరవ ఇంట్లో సంచరించడం వల్ల శత్రువుపై విజయం సాధిస్తారు. ఆశించిన ఫలితాన్ని పొందడానికి కష్టపడాలి. ముఖ్యంగా ఇవన్నీ చేయడం వల్ల కూడా కన్యారాశి ఒక పొజిషన్కి అయితే వస్తారు. కన్యారాశి వారికి ఉత్తర దక్షిణ దిక్కు కలిసి వస్తుంది. విష్ణు ఆరాధన, గణప గణపతి ఆరాధన వల్ల ఈ రాశి వారు అనేక సమస్యలను అధిగమించవచ్చు. ఈ రాశి వారి అదృష్ట రంగు ఆకుపచ్చ, తెలుపు, పసుపు, ఊదా రంగులో. ముఖ్యంగా తెలుపు, ఆకుపచ్చ రంగులో దుస్తులు ధరిస్తే కనుక మీరు అనుకున్నటువంటి కార్యాలు నెరవేరుతాయి. కన్యారాశి వారి అదృష్ట సంఖ్యలు రెండు, మూడు, నాలుగు, ఐదు మరియు ఆరు. కన్యారాశిపై బుధగ్రహం ప్రభావం అధికంగా ఉంటుంది కనుక బుధవారం కలిసి వచ్చే రోజు కనుక ఉంటుంది కనుక శుక్రవారం నాడు అదృష్టవంతమైన రోజు. మంగళవారం కన్యారాశి వారికి అశుద్ధ దినంగా ఉంటుంది. కాబట్టి ఎలాంటి కొత్త పనులు కానీ శుభకార్యాలు లాంటివి చేయకూడదు. ఇంకెప్పుడు కూడా మీతో పాటు ఆకుపచ్చ రంగు వస్త్రాన్ని తీసుకెళ్ళండి. సింపుల్గా చెప్పాలంటే మీరు జేబులో ఎప్పుడు కూడా లేదు పర్సులో కానీ ఆకు రంగు పచ్చి కచ్చిప్ని పెట్టుకోండి. ఇది మీ అదృష్ట బలాన్ని పెంచుతుందని ఎన్నో సందర్భాల్లో నిరూపించబడింది కూడా. బుధవారం రోజు ఉపవాసం పాటించడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే కన్యారాశి వారు బుధవారం చాలా వరకు కలిసి వస్తుంది.
అంతేకాకుండా ఈరోజు నాన్ వెజ్ కూడా తినొద్దు. అంటే శాకాహారం ఎక్కువగా తీసుకోవడం వల్ల కూడా మీ ఆరోగ్యంతో పాటు ఇంకా మీ జీవన విధానం, జీవన శైలిలో ఎన్నో మార్పులు వస్తాయి. జీవితంలో మీరు ఒక వృత్తిని సాధించడానికి కూడా ఈ బుధవారం ఉపవాసం ఉండడం వల్ల మీకు ఎంతగానో హెల్ప్ చేస్తుంది. దీంతో పాటుగా సూర్యుడికి ప్రతిరోజు కూడా కన్యారాశి వారికి అర్ఘ్యం సమర్పించడానికి అని చెప్పి దోషాలు తొలగిపోయి అని చెప్పి మళ్ళీ దొరుకుతాయి అండ్ జీవితంలో అభివృద్ధి చెంది కానీ ఉద్యోగం, విద్య, వ్యాపారం విషయంలో ప్రతి విషయంలో కానీ ఎన్నో వదిలేస్తాయి. ఇక దీనివల్ల సూర్యుడికి నమస్కారం చేయడం, అర్ఘ్యం సమర్పించడం లాంటివి చేస్తూ ఉండాలి. ఇక కన్యా రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.